అమెరికాలోని దిగ్గజ IT సంస్థలు భారతీయులను నియమించుకోవద్దన్న ట్రంప్ వ్యాఖ్యలు కలకలం రేపుతున్నాయి. ఈ వ్యాఖ్యలను ట్రంప్ ఎందుకు చేశారు? దీని ప్రభావం మన IT ఉద్యోగులపై ఎలా ఉంటుందనే అంశాలపై triple I T Hyderabad professor Ramesh లోకనాథన్తో మా ప్రతినిధి శ్రీకాంత్ ముఖాముఖిని ఇప్పుడు చూద్దాం.
ఉన్నత విద్య పూర్తి చేసిన చాలామందికి అమెరికా అనేది ఒక కల. అమెరికా వెళ్ళాలనుకోవడం లేదా అమెరికాకు సంబంధించిన ప్రాజెక్టులో పనిచేయాలనుకోవడమే లక్ష్యంగా పెట్టుకొని చాలామంది సాంకేతిక విద్య లేదా ఉన్నత విద్య పూర్తి చేస్తున్నారు. అయితే ప్రస్తుతం ట్రంప్ వ్యాఖ్యలు అలాంటి వారికి కలకరం కలవరం సృష్టించే అవకాశం ఉంది. ఎందుకంటే భారతీయులైన IT ఉద్యోగులను నియమించుకోవద్దని చెప్పి కూడా ట్రంప్ ఈ సందర్భంగా IT దిగ్గజ సంస్థలైన గూగుల్తో పాటు మైక్రోసాఫ్ట్ను ఉద్దేశించి వ్యాఖ్యానించారు. అసలు ట్రంప్ ఎందుకు ఈ విధంగా మాట్లాడారు, ఆయన వ్యాఖ్యల వెనుక ఉన్న ఉద్దేశం ఏంటి, అందులో ఉన్న మతలబు ఏంటని తెలుసుకోవడానికి triple I T Hyderabad professor Ramesh Loganathan గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే రమేష్ గారు.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు ట్రంప్ ఈసారి IT ఉద్యోగుల మీద పడ్డారు. భారతీయులైన IT ఉద్యోగులను నియమించుకోవద్దని చెప్పి కూడా ఈ సందర్భంగా వ్యాఖ్యానించారు. ట్రంప్ ఎందుకు ఈ వ్యాఖ్యలు చేసి ఉంటారు, దాని ఇంకా ఎలాంటి ఉద్దేశం ఉండి ఉంటుంది ఆయనది?
అంటే సి ప్రతి దేశంలో వాళ్ళ national interest they will try to protect కదా, అది నార్మల్. ఇప్పుడు ఇప్పుడు అంతా ఇప్పుడు ట్రేడ్ డీల్స్ అంతా నెగోషియేషన్ అవుతుంది కదా, ప్రతి అమెరికాకి మిగతా కంట్రీస్కి, ఇండియాకి మిగతా కంట్రీస్కి, అలా చాలా it's created very global thing happening ఈ ట్రేడ్ డిస్కషన్స్ అన్నది. ఇప్పుడు సర్వీసెస్ కూడా ఒకలాంటి ట్రేడే. అంటే మనం మామూలుగా ట్రేడ్ అన్నది ఇంపోర్ట్ మెటీరియల్స్ కానీ లైక్ లేదు కార్స్ కానీ అలా చూస్తాం, కానీ ఐటమ్స్ మెటీరియల్స్ అనుకుంటాము, కానీ సర్వీసెస్ కూడా ట్రేడే.
ఐటమ్స్ పంపిస్తేనే ట్రేడ్ అని కాదు. అవును అవును
సో మనది ట్రేడ్ మనం చాలా ఇంపోర్ట్ చేసినా కూడా లైక్ మన సర్వీసెస్ ఎక్స్పోర్ట్ చేస్తున్నాం. సో మన ట్రేడ్ ఇంబ్యాలెన్స్ మన మీదే ఉంది. అంటే we are exporting more than importing అమెరికాతో కంపేర్ చేస్తే, and when you do trade with U S.
అవును.
So వాళ్ళ అంటే వాళ్ళ ప్రొటెక్షన్ నేషనల్ ఇంట్రెస్ట్ కోసము ఆయన చెప్పడం అన్నది it's okay. అయితే any country will do that, they will try to protect their interest. But ఇప్పుడు ఎందుకని గూగుల్ లాంటి కంపెనీస్ కానీ అంటే ఇండియన్ ఇంజనీర్స్ ఎందుకు హైర్ చేస్తారంటే వాళ్ళు that's where the talent is. ఇప్పుడు ఇప్పుడు అటువంటి కంపెనీస్ కాంపిటేటివ్గా ఉండాలంటే ఇండియన్ ఇంజనీర్స్ని హైర్ చేయడం తప్పదు వాళ్ళకి. అది ఇండియాలో చేస్తారా యూఎస్లో చేస్తారా అన్నది వేరే సంగతి, కానీ working with Indian engineers is an inevitable situation. ఎందుకంటే the good engineers are there. ఇప్పుడు వాళ్ళు they are competitive companies. So ఆయన చెప్పడంలో like it is there as a president of the country he will try to protect the country's interest. But company తరపున చూస్తే it's not it's not possible to not work with Indian engineers. Some of the best engineers come from India.
Okay sir, అమెరికాలో పనిచేసే అమెరికన్ IT ఉద్యోగులకి మన ఇండియన్ IT ఉద్యోగులకి తేడా ఏంటి సార్? వాళ్ళని ఎందుకు ఏ విధంగా పోల్చుకోవచ్చు మనం?
సో ఇప్పుడు అమెరికన్ కంపెనీస్ కూడా చాలా వరకు చూస్తే ఇండియన్సే ఉన్నారు అక్కడ కూడా, ఇండియన్స్ అండ్ మేబీ చైనీస్ చాలా వరకు. If you just go to any company, especially Silicon Valley అటువంటి ప్లేస్ వెళ్ళి చూస్తే హాఫ్ పైన ఇండియన్స్ అండ్ చైనీస్ ఉంటారు చాలా వరకు అక్కడే కూడా, అంటే working in the U S. So ఇప్పుడు The Americans, non Indians or Chinese working in U S, Indians working in the U S and Indians working in India చూస్తే, కేపబిలిటీ పరంగా చూస్తే పెద్ద తేడా లేదు. ఎస్పెషల్లీ these days. ఒక ట్వంటీ థర్టీ ఇయర్స్ బ్యాక్ అయితే యూఎస్కి వెళ్ళిన వాళ్ళు ఎవరు తిరిగి రారు. ఇప్పుడు ఇక్కడ కూడా ఎవరిని చూసినా కూడా, if you take any technology company, వాళ్ళు మల్టిపుల్ కంట్రీస్లో వర్క్ చేస్తుంటారు, multiple large companies, small companies. వాళ్ళ ఎక్స్పీరియన్స్ కూడా చాలా గ్లోబల్ ఎక్స్పీరియన్స్. ఇప్పుడు తిరిగి వచ్చేసి ఉండొచ్చు, but ten twenty thirty years బయట పనిచేసేసి తిరిగి వచ్చి ఉంటారు. లేదా ఇక్కడ ఉన్నా కూడా లైక్ పోతూ వస్తూ they would had good part of their work experience outside. అలా చూస్తే వాళ్ళ ఎక్స్పీరియన్స్ కానీ వాళ్ళ కేపబిలిటీ కానీ పెద్ద తేడా లేదు. Americans working in American companies, Indians working in American companies in the U S and Indians working in India, పెద్ద తేడా లేదు capabilities wise.
Okay
So that way, when they look for global talent, it's not like they're making any compromise. They are getting top quality talent.
Okay
దాంట్లో అయితే అస్సలు ఏం సందేహం లేదు. Americans in the U S, Indians in the U S and Indians in India, పెద్ద డిఫరెన్స్ లేదు కేపబిలిటీ వైజ్.
అంటే ఒక శాలరీస్ విషయంలో మాత్రం తేడా ఉండొచ్చు, అమెరికన్ చెల్లించే దాని విషయం.
అది కాస్ట్, ఎస్, మన అవును, మన Indian economic conditions, our salary structure is different. So అలా చూస్తే వాళ్ళు వాళ్ళ శాలరీతో కంపేర్ చేస్తే it may be much lesser, thirty forty percent అలా ఉంటుంది, రైట్?
అవును
బట్ కేపబిలిటీ దృష్టిలో చూస్తే మాత్రం they similar. So which company won't engage when you have similar capability and you can pay much lower salaries?
అవును
Of course they will engage, తప్పదు కదా. It's it's business decision.
అవును sir. Okay, ఇప్పుడు భారతీయులను రిక్రూట్ చేసుకోవద్దు IT కంపెనీస్లో అని చెప్పి ట్రంప్ ఆదేశిస్తున్నాడు లేదా హుకుం జారీ చేస్తున్నాడు.
హుకుం చేయాలంటే ఆహా, లేదు, వాళ్ళ అంటే ఎనీ కంట్రీ you can't, ఇటువంటి కష్టం, దాన్ని ఎన్ఫోర్స్ చేయడం చాలా కష్టం.
అది వాళ్ళు పట్టించుకునే అవకాశం ఉంటుందా? ఒకవేళ పాసిబిలిటీ ఉంటుందా? ఎందుకంటే వాళ్ళు వర్కౌట్ అవుతుందా వాళ్ళకి ఎంప్లాయీస్కి?
ఆయన అడుగుతున్నారు, బట్ ఇండియాలో కూడా you can't, ఒక కంపెనీని you can't say don't hire, don't do business. ఇప్పుడు ఇది బిజినెస్ లాగే కదా ఇది. ఇప్పుడు you export, you import. A company అయినా కానీ వాళ్ళకి రా మెటీరియల్, వాళ్ళకి కావాల్సిన ఇన్పుట్ మెటీరియల్స్ని వాళ్ళు ఇంపోర్ట్ చేస్తారు, వాళ్ళు తయారు చేసిన ప్రోడక్ట్స్ని ఎక్స్పోర్ట్ చేస్తారు. ఇప్పుడు ఇది అలాగే ఇది ఇంపోర్ట్ కింద వస్తుంది వాళ్ళకి, right?
అవును
They are creating technology for the world, technology export చేస్తున్నారు.
అవును మ్యాన్ పవర్ని ఇంపోర్ట్ చేసుకున్నాడు.
ఆ టెక్నాలజీ కావాల్సిన మ్యాన్ పవర్ ఇంపోర్ట్ చేసుకుంటున్నారు, అంటే services from here.
అవును అవును అవును
So it's a trade trade decision and private business decision. ఇప్పుడు these companies, ఇప్పుడు మనకి ఇప్పుడు గూగుల్, మైక్రోసాఫ్ట్ లాంటి కంపెనీస్కి మనం చిన్న మార్కెట్ ఏం కాదు.
అవును
As a market also we're very big for them.
అవును
వాళ్ళు జస్ట్ ఇక్కడ వచ్చి వాళ్ళు డెవలప్ చేస్తున్నారని మాత్రం కాదు, we're also big market for them and growing market. We're already the fourth largest economy, right? And will soon be third largest.
అవును అవును
And you can't ignore as a market also, we cannot be ignored. So it's two way decision. వాళ్ళ మనీ సర్వీసెస్ ఇంపోర్ట్ చేసుకుంటే వాళ్ళ ప్రోడక్ట్ ఎక్స్పోర్ట్ చేస్తున్నారు కదా.
అవును
So it's business decision. So especially యూఎస్లో businesses have lot of autonomy. అంటే unless it's a national interest, national security, అటువంటి ఏరియాస్ తప్పిస్తే there won't be controls. It's more a guidance ఆయన అడుగుతున్నారు, బట్ ఎన్ఫోర్స్ చేసి ఎన్ఫోర్స్ చేయడం అనేది చాలా కష్టం, చేయరు.
Okay.
It's left to the businesses to decide and they for them it will be a pure commercial decision.
ఒకవేళ ట్రంప్ చెప్పిన విధంగా కేవలం అమెరికన్స్ని ప్రియారిటీ ఇవ్వాలి, వేరే అవుట్ కంట్రీస్ ప్రధానంగా ఇండియా చైనా వాళ్ళని రిక్రూట్ చేసుకోవద్దంటే వాళ్ళకి సాధ్యమయ్యే పనేనా వాళ్ళ సర్వీసెస్ని ఇవ్వడానికి?
కాదు, అస్సలు కాదు, అస్సలు కాదు.
అదే మరి.
It's a severe restriction.
ఉమ్,
ఇప్పుడు ఇప్పుడు జస్ట్ రైట్ now చూస్తే ఏఐకి సంబంధించిన జీపీయూలు చాలా షార్ట్ సప్లైలు ఉన్నాయి.
ఉమ్,
Every com country has to import. ఇప్పుడు ఎక్కడి నుంచి దొరికినా కూడా తీసుకుంటాం. ఇప్పుడు మన హూఎవర్ వాళ్ళకి జీపీయూ యాక్సెస్ లేని కంట్రీస్ కానీ లేని కంపెనీస్ కానీ they are going to suffer.
ఉమ్,
ఎవరికైతే ఉందో వాళ్ళు they build solutions faster. అలాగే మ్యాన్ పవర్ ఇప్పుడు అక్కడ లేకపోతే man power go somewhere else. వాళ్ళ కాంపిటేటివ్ ఎడ్జ్ పోతుంది.
అవును. ఉమ్, ఉమ్,
అంటే మనం we're good and we're also from a financial standpoint also it's very good to work with Indian engineers. అలా ఉన్నప్పుడు అక్కడ వద్దంటే like other other countries will become more competitive, they will continue to work with us and we may create our own technologies also.
అవును అవును అవును.
అది కూడా ఉంది కదా, ఇప్పుడు చేస్తున్నాము. ఇప్పుడు మన ఇప్పుడు లాస్ట్ టెన్ ఇయర్స్గా స్టార్ట్అప్స్ అంతా పుష్ చేస్తున్నామంటే as a country the idea we should also build our own products చేస్తున్నాం. అంత ఎక్కువ రాలేదు కానీ వస్తున్నాయి.
ఉమ్,
సో అలా ఉన్నప్పుడు it's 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 a competitive disadvantage for American companies.
అవును.
It won't be enforced.
అదే సార్, అమెరికా అగ్రదేశంగా ఉంది అంటే ఈ IT services వల్ల కూడా వాళ్ళ దేశ ఆర్థిక రంగానికి కూడా ఎంతో డబ్బులు సమకూడితే వాళ్ళ ఖజానాకు కూడా ఎంతో ఊతంగా ఉంటుంది ఇది. ఇటువంటి సందర్భంలో ఆయన ఇతరుల అంటే కంపెనీ సర్వీసెస్ తగ్గించినట్టు కదా, మీ అభిప్రాయం ఏంటి సార్? ఎందుకంటే మిగతా వేరే వాళ్ళని రిక్రూట్ చేసుకోవద్దు అంటే సర్వీసెస్ కూడా ఆ స్థాయిలో ఇవ్వలేకపోతారు.
కరెక్టే. ఇప్పుడు నో ఇప్పుడు స్టీల్ లేదనుకోండి, ఇప్పుడు అమెరికాలో స్టీల్ లేదు, they have to import supposing.
వాళ్ళ ఎకనామిక్ ఏ విధంగా ప్రాబ్లం ఉండొచ్చు వరల్డ్ వైడ్ ఏ విధంగా? ఉమ్, Um,
Like నాకు కరెక్ట్ గుర్తులేదు, but I think they import steel, they make cars.
um, Um,
నా స్టీల్ ఇంపోర్ట్ చేయకుండా కార్స్ చేయలేరు. వాళ్ళు చేసిన కార్స్ ఎక్స్పోర్ట్ చేస్తున్నారు.
అవును.
They still largest.
um, అవును.
Tesla ఇండియాకి వచ్చింది, right? They many of the American companies, of course Japanese companies and Korean companies export lot more, but U S also exports.
um, ఉమ్,
ఇప్పుడు వాళ్ళకి స్టీల్ ఇంపోర్ట్ చేయకుండా ఎలా ఎక్స్పోర్ట్ చేయగలరు?
అవును అవును
అలాగే ఇప్పుడు ఈ టెక్నాలజీ కంపెనీస్ ఎక్స్పోర్ట్ చేస్తున్నారు కదా, వాళ్ళు గ్లోబల్ గ్లోబల్లీ అన్ని కంట్రీస్లో అమ్ముతున్నారు వాళ్ళ ప్రోడక్ట్స్.
అవును
ఈ గూగుల్ కానీ మైక్రోసాఫ్ట్ కానీ ఇటువంటి కంపెనీస్ అన్ని ప్రతి దేశంలో అమ్ముతున్నారు.
అవును.
అది ఎక్స్పోర్ట్ కింద వస్తుంది.
ఉమ్, ఉమ్,
దానికి సర్వీసెస్ ఇంపోర్ట్ చేస్తే కదా ఎక్స్పోర్ట్ చేయగలరు. See, you can't say don't import but only export.
అవును.
వాళ్ళు don't import అంటే మనం కూడా చెప్తాము don't import, right?
um, um, అవును అవును.
See, it's a trade. So and it's a service that's been accepted. It's a value based model. ఇది ఇంతవరకు దీనివల్ల ఏం ప్రాబ్లం రాలేదు.
ఉమ్,
జాబ్స్ అనేది anything you import there's always a challenge. అంటే ఇప్పుడు అక్కడ అమెరికన్ కంపెనీస్ అక్కడ చేయగలిగింది ఇక్కడ చేస్తున్నారని కాదు, అంత టాలెంట్ లేదు అక్కడ, అంత that many large number of engineers లేరు.
ఓకే. ఉమ్, ఓకే. ఉమ్,
అంటే ఇక్కడ ఇక్కడ చేయకూడదంటే అక్కడ ఆప్షన్ లేదు, అక్కడ అక్కడ అంతమంది ఇంజనీర్స్ లేరు అక్కడ.
అవును అవును. ఉమ్,
సో ఒకటి అక్కడ లేరు, ఇంకొకటి ఇక్కడ ఉన్నారు, and they're as good and they much cheaper.
ఉమ్,
Why would they not engage?
అవును అయితే ప్రస్తుతం అక్కడ అంటే ఉమ్, దాని మీద ఆధారపడి, అంటే అమెరికన్ కంపెనీస్ వరల్డ్ వైడ్గా సర్వీసెస్ని, IT services ఇస్తున్నారు. దాని మీద ఆధారపడి భారతీయులు లక్షల సంఖ్యలో ఉపాధి పొందుతున్నారు. మన హైదరాబాద్లోనే మిలియన్స్లో ఉన్నారు, బెంగళూరులోనే మిలియన్స్లో ఉన్నారు. ఒకవేళ ఈ ట్రంప్ నిర్ణయాన్ని కనుక, అంటే కనీసం అమలుపరచాలనే ఉద్దేశంతో కనుక అక్కడ టిక్ దిగ్గజ సంస్థలకి ఇట్లా ఏమైనా నిర్ణయం తీసుకుంటే ఎలాంటి ప్రభావం పడవచ్చు? దానికి ప్రత్యామ్నాయ మార్గాలు ఏముంటాయి సార్ మనకు?
లేదండి, తప్పకుండా అవ్వదు. It's not easy.
Um.
And కొంచెం ఒకవేళ సమ్ అంటే వెరీ స్ట్రాంగ్ లా పాస్ చేయాల్సి వస్తుంది. యూఎస్లో ఆ కల్చర్ లేదు.
ఉమ్.
వాళ్ళకి బిజినెసెస్కి చాలా అటానమీ ఉంది అక్కడ. మిగతా మనకి ఇండియాలో ఉన్న దానికన్నా ఎక్కువ అక్కడ most countries compare to most countries యూఎస్లో చాలా అటానమీ ఉంది బిజినెసెస్కి.
ఉమ్. ఉమ్.
So very few places government can enforce.
Um.
They don't try to enforce. Legally they can if they want, but they don't. Business autonomy చాలా ఉంటుంది అక్కడ. నేషనల్ సెక్యూరిటీ తప్పిస్తే మిగతా చోట్ల చాలా రారు.
ఉమ్.
ఇంపోర్ట్ డ్యూటీ వాటిలో పెడతారు కానీ బట్ అదర్వైజ్ ఎక్కువ రారు.
ఉమ్.
Government doesn't intervene much in business. So మన సర్వీసెస్ మీద వాళ్ళు duty, that's the worst most they can do probably is import, right?
um.
Put impose some duty on services.
ఉమ్.
చేయరు, ఎందుకంటే అసలు మనం కూడా it's a two way street కదా.
అవును
వాళ్ళు ఎంతైతే వాళ్ళు మన సర్వీసెస్ తీసుకుంటామో మనం కూడా వాళ్ళ సర్వీసెస్ ప్రోడక్ట్స్ తీసుకుంటున్నాం.
అవును
సో ఇది కొంచెం ఇలా డ్యూటీ అలా రావచ్చేమో కానీ బట్ స్టాప్ చేయడం అన్నది మాత్రం తప్పకుండా జరగదు.
అమెరికా ప్రస్తుతము వేరే వాళ్ళని వినియోగించుకోవద్దు, రిక్రూట్ చేసుకోవద్దు అని చెప్తున్న తరుణంలో మనం దాన్ని ఏ విధంగా ఉప దాన్ని ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది? ఎందుకంటే చాలామంది మానవ వనరులు ఇక్కడ నుంచి, మన ఇండియా నుంచి అమెరికాకి వెళ్ళడం, లేదంటే ఇక్కడ నుంచి అక్కడ సర్వీస్ అందించడం చేస్తున్నారు. ఒకవేళ అక్కడ ఈ ప్రకటన వెలువడిన నేపథ్యంలో దాన్ని మనం పాజిటివ్గా తీసుకొని మనం ఏ విధంగా ఎస్టాబ్లిష్ చేసుకోవచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏ విధంగా డెవలప్ చేసుకొని మనది మన వనరులను మనమే ఉపయోగించుకొని ప్రపంచవ్యాప్తంగా సర్వీస్ అందించే అవకాశం ఉంటుంది. ఆ విధంగా స్టార్టప్స్ కానీ కంపెనీస్ కానీ ఏ మేరకు సిద్ధమై ఉన్నాయి?
తప్పకుండా తప్పకుండా అండి. ఇప్పుడు చూస్తే ఇప్పుడు మనము లాస్ట్ టూ త్రీ ఇయర్స్ చూస్తే వెదర్ రిసెషన్ ఫియర్స్ వల్ల కానీ లేదు వీసా అన్సర్టి అన్సర్టనిటీస్ కానీ కొంచెం బాగానే తగ్గిపోయింది లాస్ట్ త్రీ ఇయర్స్లో. అంటే ఒక మాస్టర్స్ కానీ లైక్ యూఎస్కి వెళ్ళడం అనేది చాలా తగ్గిపోయింది, మామూలుగానే తగ్గిపోయింది లాస్ట్ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్లో, ముందు ఉన్నట్లేదు. ఇప్పుడు మా స్టూడెంట్స్ చూస్తే కూడా ఇక్కడ ట్రిపుల్ ఐటీలో ముందు చాలామంది వెళ్ళేవారు to do their M S and P H D to ఇప్పుడు లైక్ నాకు తెలిసిన వరకు టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ కూడా వెళ్ళట్లేదు.
um. ఓకే.
సో అండ్ ఇది ఇక్కడనే కాదు, ఎక్కడైనా కూడా ముందు లైక్ నేను చదువుతున్నప్పుడు కూడా కాలేజ్లో ఉన్నప్పుడు చాలా వరకు వెళ్ళిపోయేవారు వెంటనే కాకపోయినా టూ త్రీ ఇయర్స్లో. ఇప్పుడు ఎందుకంటే the opportunities బాగున్నాయి ఇక్కడ, కంపెనీస్ మంచి కంపెనీస్ ఉన్నాయి, వర్క్ మంచి వర్క్ ఉంది. సో అది ఎటు తగ్గిపోయింది. ఇప్పుడు వర్కింగ్ ఫర్ ఇండియన్ కంపెనీస్, మన ఓన్ కంపెనీస్, మన స్టార్టప్స్ అనేది it's new trend వస్తూ ఉంది ఇప్పుడు, ప్రతి ఇయర్ పెరుగుతూ ఉంది. That's an opportunity. నేను ఎప్పుడు చెప్తుంటాను నేను, Indians, Bay Area and Indians, if Bay Area and Indians can create technology for the world, why cannot Indians in India?
ఇప్పుడు అక్కడ వేరే మిక్స్, వేరే ప్రొఫైల్, వేరే ఎక్స్పీరియన్స్ కాదు.
అవును
అక్కడ ఇండియన్స్, ఇక్కడ Indians almost same, similar companies, similar technology, similar understanding, similar capabilities. అయినా కూడా Bay Area Indians in Bay Area can create technology for the world, but not Indians in India. Why? అని that's my always I keep challenging, and it's getting better. ఇంకా అవుతుంది, next five ten years we'll start creating technology for the world.
okay
తప్పకుండా వీల్ మన మన startups will start doing very well globally. అవుతుంది, తప్పకుండా అవుతుంది. And such things will only accelerate.
okay
ఇప్పుడు already recession fears, visa fears కొంచెం బాగా తగ్గిపోయింది లాస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్లో. ఇటువంటి అన్సర్టనిటీ వస్తే it only accelerate our innovation. So I think in the long term it's good. Short term నాకు తెలిసి ఏం ఇంపాక్ట్ ఉండకపోవచ్చు, but in the long term it's good.
okay sir, thank you sir.
Right, thank you అండి.
ప్రస్తుతం ట్రంప్ IT కంపెనీలకు ఎలాంటి హుకుం జారీ చేసినా వాటిని వెంటనే అమలుపరిచే స్థితిలో ఆ సంబంధిత కంపెనీలు కూడా ఉండలేకపోతున్నాయని, ఎందుకంటే మానవ వనరులను అంత తొందరగా తగ్గించుకోవడం వాళ్ళకు కూడా సాధ్యం కాదని చెప్తూ కూడా ట్రిపుల్ IT professor Ramesh చెప్తున్నారు. అంతేకాకుండా అలాంటి వాటిని అవకాశంగా తీసుకొని మన దేశంలోనూ కూడా మౌలిక సదుపాయాలతో పాటు కంపెనీల సామర్థ్యం పెంచుకొని ప్రపంచవ్యాప్తంగా కూడా మనం IT సేవలు అందించే స్థాయికి కూడా ఎదిగే అవకాశాలు ఉన్నాయని కూడా చెప్తున్నారు. కెమెరా పర్సన్ రమేష్తో శ్రీకాంత్, ETV news, హైదరాబాద్.